నాతో ఆ పాముల చాడాలా ఓ నాతో పాములు ఎరిగిన కానీ పాములు ఎరిగిన కానీ
పార్వతి, శాంభవి,
నాతో ఆ పాముల చాడాలా
భవాని,
ఓ నాతో పాములు ఎరిగిన కానీ పాములు ఎరిగిన కానీ
దేవి,
నాతో ఆ పాముల చాడాలా పాములు ఎరిగిన కానీ నాతో ఆ పాముల చాడాలా పాముల చాడాలా పాములు ఎరిగిన కానీ పాములు ఎరిగిన కానీ నాతో పాముల చాడాలేమో నాతో పాములే ఎరిగిన కానేమో
గౌరీ, గౌరీ, శాంభవి,
నాతో ఏ నాదేమో నాతో నా పేన కానాదు ఏమి.
శాంభవి, అంబిక,
పరమేశ్వర నాతో నీళ్ళలో చాడాలా నీలాటే.
శాంభవి, భవానీ, గౌరీ,
పరమేశ్వర ప్రాణనాథ.
స్వామి ఓ శంకర, పాముల జాడలు పాములు విరను, నీళ్ళ జాడలు నీళ్ళకి తెలుసును.
శావక. అవును, ఏమో తెలుసును?
నీలో సగభాగము నీలో సగభాగం మా అమ్మగారు, మా అమ్మలో సగభాగం మీరు.
అవును, అవును కదా, అవును,
మీరు ఇరువురు అర్ధనారీసులు, ఆది దంపతులు కదా.
అవును శావక.
భార్యాభర్తల మధ్య దాపరకు ఉండకూడదు.
దాబారికి ఏమిటి?
భార్యాభర్తల మధ్య బండికి బండికి భార్యాభర్తలు బండికి రెండు చక్రాలు అంటే వారు. అయినను మీరు సామాన్య భార్యాభర్తలు కావాలి కదా.
అవును కదా శావక,
పార్వతీ పరమేశ్వరులు అంటే ఈ లోకాన్ని కాపాడిన కర్తలు మీరు కదా.
అవును కదా.
మీ మధ్యన దాపరం ఎందుకు?
దాబారకమేమిటి శావక?
జరిగింది జరిగిపోయింది, ఎరిగిపోయింది, కొక్కది పడిపోను.
ఏమిటి? ఎక్కడా? దేనికి?
స్వామి, నాటి నుండి నేటి వరకు మగవారికి తేలిక బుద్ధి ఎక్కువ.
అవును శావక,
మగవారు వెయ్యి పువ్వులు విప్పొచ్చును, వెయ్యి పువ్వులు ఉండొచ్చును. ఆడవారు ఒకే రకంగా ఉండాలి. ఏదో కొక్కరి పడిపోను ఎప్పటికైనా చెప్పక తీరదు. జరిగింది జరిగిపోయింది. దేవి
ఏమిటి జరిగిపోయినది? ఏమిటి
ఏమిటి జరిగిపోయిందని అన్నల్దా
శావక?
పిసికే పిసికే పిసికే. స్వామి, నువ్విచ్చిన ప్రాణమే నీ చేతిలో పోతే నాకు స్వర్గం వస్తుంది. పిసికే, ఆ ఇక్కడ పిసుతావు అక్కడ పిసుతావు, నీ ఇష్టం, ఎక్కడ పిసికే.
పార్వతి, భవానీ, పాములు జాడలు పాములు ఎరుగులు, నేలల జాడలు నేలకి తెలుసును.
పరమేశ్వర, అవును కదా నాథ? అవునే నాథ.
భర్త సంగతి భార్యకి, భార్య సంగతి భర్తకి తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏమో తెలుస్తుందో దేవి.
తప్ప పరమేశ్వర?
నీవు నాలో సగభాగము పార్వతి.
అవును కదా నాథ.
ఏమన్నా సొటవి ఉంటాయి.
పరమేశ్వర, అలాగనా నాథ?
ఇంకొకరు ఏమని పడుగము విన్నవచ్చము.
సొంగారంబో సొంగారంబో కోకే ఎరగన కానే కోకి నెరగన కానే
పార్వతి, భవాని, భవని, దేవి,
సొంగారంబో ఎరగన కాని కోకి
శాంభవి, శాంభవి,
అవును పరమేశ్వర. అనాథ వనమాసోగారామేమో కోకిలే కానేమో అనాథ వనమాసొంగారంబో కోకి నిరగన కాని అనాథ వనమాసొంగారంబో వనమాసొంగారంబో కోకిలెరగన కానే కోకి నిరగన కానే
పార్వతి, దేవి, పార్వతి.
అనాథ వనమాస కొంగారంబేమో అనాథ కోకిలే కేరన కానే నాతో ఏ కేనాథేమో నాతో నా ప్రాణ కానాదు
అవునవును, ఏమిటి పార్వతి? విన్నవచ్చము.
ఈశ్వర పైన నాథ.
శాంభవి, వనము శృంగారము కోకిలెరుగున కాని కసరు కాయలు తిన్న కాకికి ఏం తెలుసు దేవి?
కానీ అవును కదా
వనముల సంగతి కోకిలకి తప్ప కసరు కాయలు తిన్న కాకికి ఏమి తెలుసును?
తప్ప పరమేశ్వర
వనము అంటే నేను, కోకిలంటే నీవు, కాకి అంటే నీవు.
అవును అవును, నేను
వనము శృంగారంబు కోకిలెరుగున కాని కసరు కాయలు తిన్న కాకికేమో తెలుసును?
స్వామి ఉంటాయి అంటే వనములో అంత శృంగారం మీరు.
ఏమున్న సొటవి ఉంటాయి. అవును అవును శావక, అవును.
వనం అంటే మీరు, శృంగారం అంటే అమ్మగారు.
కోకిలంటే మీ అమ్మగారు, కాకంటే నీవు.
ఆ అమ్మగారు కాకంటే
అవును
అంత వనం అంత నిబ్బరంగా ఉన్నావు.
అవును శావక,
వనం లేదు తప్పితేనే పర్వాలేదు, నీడ ఉంది కదా.
పరేష్క మాడుచుండవ శావక.
నీతో నాకాల పరిలమణ స్వామి.
దేవి పార్వతి భవాని, ఇంకను ఏమిటి పొడగము విన్నవచ్చము.
పరమేశ్వర ప్రయాణనాథ అలాగన నాథ చెప్పమంటివా నాథ? నీ మాయాలనే నేవర కోతవగానే నీ మాయాలనే నేవర కోతవగానే
పార్వతి, మాయాలన్నీ నిన్నో విరాసులు కాని, నీ మాయాలన్నీ నిన్నో విరాసులు కాని,
నే మాయాలనే నే విరగోతవగానే
నీ మాయాలన్నీ నిన్నో విరాసులు కాని,
నాథా
నీ మాయాలన్నీ నిన్నో విరాసులు కాని, నీ మాయాలన్నీ నిన్నో విరాసులు కాని.
నే మాయాలనే నే విరగోతవగానే
పార్వతి,
నే మాయాలనే చోరి విరగోతవగానే
శాంభవి,
నాతో ఏ నాతో నా పేరా నా తొడవా నాతో ఏ నాతో నా పేరా నా తొడవా
శాంభవి,
నాదా
ఆహా, అవునవును.
నాదా నాదా
పార్వతి, పార్వతి, వెళ్ళొచ్చా?
పరమేశ్వర నీ మాయలన్నీ అయ్యో నీ కొదవగానే నాదా
శాంభవి,
నాదా
భవాని, దేవి,
కలదమ సఖ్యం
పార్వతి, భవాని,
కానీ నవ సఖ్యం కలియుగము.
పార్వతి, నీ మాయలన్నీ నిన్ను వరకు కానీ
పరమేశ్వర, నీ మాయలు తెలియని వారు ఈ కలియుగములో ఎవరైనా ఉన్నారా స్వామి?
పార్వతి, భవాని, నేను మాయలు ఎరిగిన వాడినా, నేను మొబ్బలు ఎరిగిన వాడినా?
పరమేశ్వర, ప్రాణనాథ, అవును కదా, అవును కదా స్వామి.
పరమేశ్వర నిజమైన సత్యమన్నాది.
పరమేశ్వర, అలాగనే నాథ.
ఇంకొక ఎవరు సొడగము వెళ్ళవచ్చుము.
నది ఏలోరా పట్టమా
పార్వతి,
నా కన్యానా తెచ్చడగా కలాయన
దేవి,
నా కన్యానా తెచ్చడగా కలాయన సామ వనాతో
భవాని, పార్వతి, దేవి, పార్వతి, భవాని,
చంద్రుడు నా ప్రాణనాథ,
దేవి
ఓ నాయక చంద్రుడు నా ప్రాణనాథ.
Parvati.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.